సైరన్ మోగించుకుంటూ అంబులెన్స్ వస్తుంటే ఎంత ట్రాఫిక్లో ఉన్నా దానికి దారివ్వడం అన్నది కనీస ధర్మం. ధర్మమే కాదు, అది రూల్ కూడా. ఆ రూల్ని అతిక్రమిస్తే చట్టం తాట తీయటం ఖాయం. ఆ పరిస్థితిని ఆసరాగా చేసుకుని ఓ అంబులెన్స్ డ్రైవర్ చేసిన ఓవర్ యాక్షన్ ఆసుపత్రికి పెద్ద తలనొప్పే తెచ్చిపెట్టింది. ఇంతకీ ఏమైంది? హైదరాబాద్ నగరం నారాయణగూడ ప్రాంతం ఫుల్గా ట్రాఫిక్ కదులుతున్న టైం. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ అదే ప్రాంతంలో సెంచురీ ఆసుపత్రి అంబులెన్స్ సైరన్ మోగించుకుంటూ హడావిడిగా వస్తోంది. పాదచారులు, మోటార్ సైకిళ్లు, కార్లు ఆ అంబులెన్స్ కు దారిస్తూ పక్కకు తప్పుకున్నాయి. ఎవరు ఎంత ప్రమాదంలో ఉన్నారో ఇంత హడావిడిగా వస్తోంది అనుకుంటూ దానివైపు జాలిగా చూస్తున్నారు. అలా అలా కదిలిన ఆ అంబులెన్స్ నారాయణగూడ ట్రాఫిక్ జంక్షన్ దగ్గరకు చేరుకుంది. ఆపకుండా సైరన్ కొడుతోంది. దీంతో అక్కడి ట్రాఫిక్ కానిస్టేబుల్ దాన్ని గమనించాడు. ఆటోమేటిక్గా సిగ్నలింగ్ ను ఆపేశాడు. పరుగెత్తుకెళ్లి వాహనాలను పక్కకు పంపించి అంబులెన్స్ వెళ్లేందుకు పూర్తి స్థాయిలో ప్రయత్నించాడు. వాహనాలన్నీ పక్కకు తప్పుకోవడంతో సైరన్ మోగించుకుంటూ అది ముందుకు కదిలింది. అమ్మయ్యా, అంబులెన్స్ ను పంపించగలిగాను అనుకుంటూ ఆ తర్వాత ఆటోమేటిక్ సిగ్నలింగ్ ను ఆన్ చేసి తల పక్కకు తిప్పేసరికి ఆ కానిస్టేబుల్ కు దిమ్మ తిరిగినంత పనైంది. ఇంతకీ దిమ్మ తిరిగేంతగా ఆ రక్షక భటుడికి ఏం కనిపించింది? ఇంత హడావిడిగా కొంప మునిగిపోయినట్లుగా ముందున్న వాహనాల్ని పక్కకు తప్పించి ట్రాఫిక్ కానిస్టేబుల్ చేత ట్రాఫిక్ కాసేపు ఆపించేసి జామ్మని ముందుకు కదిలిన ఆ అంబులెన్స్ అక్కడికి జస్ట్ కొద్ది దూరంలో ఉండే ఓ బజ్జీల దుకాణం ముందు ఆగిపోయింది. అయ్యో, ఏమైంది తెలుసుకుందాం అంటూ ముందుకు కదిలిన పోలీస్ ఆయనకి అక్కడ అంబులెన్స్ డ్రైవర్, ఆయనతో పాటు ఓ నర్స్ చేతిలో కూల్ డ్రింక్ బాటిల్ పట్టుకుని తాపీగా పునుగులు బజ్జీలు తినటం కనిపించింది. అంబులెన్స్ లోపల చూస్తే అది ఖాళీగా దర్శనమిచ్చింది. దీంతో ఆ పోలీస్ ఆయనకి ఒళ్ళు మండిపోయింది. పెద్దగా సైరన్ మోగించుకుంటూ పరుగులు తీసింది ఇందుక అంటూ ఆ డ్రైవర్ని పట్టుకుని వైన్ చేశాడు.
सायरन मारते क्यों मारे? सायरन क्यों मारे?
सिस्टर को जरा हेल्थ खराब हो गया।
फिर ये यहाँ पे ये क्या कर रहे हैं?
कूलिंग पिलाना डॉक्टर डॉक्टर है अंदर।
तो हॉस्पिटल लेके जाना जी। सायरन मारे तो मैं वहाँ क्लियरेंस दिया, तुम उधर आना बोलते, तुम यहाँ आके ये चाय पर चाय भजी मिर्ची भजी खा रहे।
मैंने उसको पिला तो
सायरन नहीं मानना ना तुम्हारे नहीं नहीं मिले इंस्ट्रक्शंस।
है सर, उसको पिलाना बोले तो उसका
हाँ, कौन है, किसको, कौन है पेशेंट, कौन है बोलो? सब अच्छे बात कर रहे हैं।
पेशेंट खाना नहीं खाया, खाना नहीं खाया था दोपहर में, उसके चक्कर आ रहा बोले तो रुक के पिलाने
हाँ, उसको सायरन मार दे तुम, उसको सायरन मार दे। क्या हॉस्पिटल है ये? ओके, मैं देता हूँ रिपोर्ट देता हूँ फर्दर।
नहीं नहीं
नहीं आप क्लियर, मैं क्लियरेंस दे रहा हूँ सिग्नल को, एम्बुलेंस इमरजेंसी है बोल के।
नहीं सर, सिस्टर को अच्छा नहीं है बोल के जा, जा रहा डॉक्टर अम्मा है ना।
ओके ठीक है। कौन सा सिस्टर कौन सा सिस्टर की हेल्थ अच्छी नहीं है बताओ मेरे को। कौन कौन ये रिकॉर्डिंग चल रही, कौन से सिस्टर की हेल्थ अच्छी नहीं है? सायरन मार के आ रहे हैं आप, मैं एक क्लियरेंस दिया, आप क्लियरेंस दे के आके आने के बाद यहाँ मिर्ची भजी खा रहे।
नहीं नहीं, ये जरा
वो सायरन क्यों मारे? सायरन मारने से हम हम ड्यूटी पे सब छोड़ के आके भाग के आके एम्बुलेंस पे देते, हाँ दूसरे गाड़ियों को छोड़ दे, फिर आप यहाँ आके मिर्ची भजी खाने के लिए सायरन मार के आए
प्रॉब्लम हो जाता सब, क्योंकि सब छोड़ के गाड़ी के पीछे लग जाते।
मिर्ची भज्जी नहीं है सर, सिस्टर के खिलाए तो अच्छा एनर्जी आता बोल के खिला रहे हैं।
आप। ओके ठीक है, ठीक। I forward this video to higher end and कौन सा भी आपका हॉस्पिटल है दो will take a serious action. क्या तो भी है जी, हाँ हम भाग के भाग के क्लियरेंस दिया तो तुम यहाँ के मिर्ची भजी खा रहे।
ఈ విషయం తెలంగాణ రాష్ట్ర డీజీపీ అంజనీ కుమార్ దగ్గరికి వెళ్ళింది. ఇది చూసిన ఆ పెద్ద సారు పిచ్చ సీరియస్ అయ్యారు. ఓ పేషెంట్ను తీసుకొచ్చేందుకు లేదంటే పేషెంట్ను ఆసుపత్రికి తరలించేందుకు మాత్రమే సైరన్ ఫుల్గా మోగించాలి. అలాంటి పరిస్థితి లేనప్పుడు కూడా సైరన్తో హడావిడి చేసి వీఐపీ ప్రోటోకాల్ పొందాలని ప్రయత్నిస్తే మాత్రం వీపు వాచిపోద్ది అన్న తీరులో ఆయన హెచ్చరించారు.